హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే మళ్ళీ గార్డెన్కి వచ్చేసానమాట. చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, గార్డెన్ పెట్టుకుంటే ఖచ్చితంగా పెద్ద పనులు కూడా ఉంటాయి, చిన్న పనులు ఉంటాయి. ఇవాళ అయితే జస్ట్ వీడియో షూట్ చేసుకుందామని వచ్చానులేండి. మార్నింగ్ వెళ్ళాను, లేట్గా వెళ్తూ ఉంటే ఎండకు ఉండలేకపోతున్నాను పైన, అందుకనేసి కొంచెం ఎర్లీగానే వెళ్ళాను. సండే కదా, కొంచెం ఫ్రీగా వంటలు చేసుకోవచ్చు అని టిఫిన్ కూడా కొంచెం లేట్గానే చేస్తూ ఉన్నానండి సండేస్ అయితే. ఇలాగా దొండకాయ అయితే సూపర్గా వచ్చాయండి, ఒక మూడు నాలుగు వచ్చాయి కాయలు. బట్ చాలా హెల్తీగా పెరుగుతూ ఉందనే చెప్పాలి మొక్క. ఆ కాయలు కూడా కొంచెం బాగా పెద్ద సైజులో వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఇవి బంచ్ రోజెస్ అనమాట. బంచ్ లాగా వస్తాయి రోజెస్. బట్ కొంచెం వాడిపోయాయండి నాకు తెలిసి, ఇంత ఎండలు ఎక్కువ ఉండడం వల్ల అవి తొందరగా ఫేడ్ అవుట్ అయిపోతూ ఉన్నాయి పువ్వులు కూడా. ఆ తర్వాత ఈ కాకరకాయ అయితే లాస్ట్ టైం కూడా చూపించాను కదా, ఇంకా కోయలేదండి, ఇవాళ ఖచ్చితంగా కోయాలి. ఆ తర్వాత ఇవైతే చిన్న ఎల్లో flowers నేను నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. ఇదైతే కొంపల్లి నర్సరీలో తెచ్చుకున్నానండి. గ్రోమోర్ నర్సరీ చాలా ఫేమస్ అనమాట. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే గూగుల్ సెర్చ్ చేయండి, లొకేషన్ కనిపిస్తుంది. ఈ మల్బరీస్ నేను అక్కడే తెచ్చుకున్నాను, మంచి మొక్క ఇచ్చారు. ఏ మొక్క తీసుకున్నా కూడా అక్కడ నుంచి తెచ్చినవి చాలా బాగా పెరుగుతూ ఉన్నాయండి. మల్బరీస్ అయితే చాలా వస్తూ ఉన్నాయనే చెప్పాలి. ఆ తర్వాత ఇలాగా చిన్న మల్టీ కలర్ రోజెస్ కూడా నేను ఎక్కడ తీసుకున్నానో ఈ ప్లాంట్ అయితే గుర్తులేదు. బట్ ఇవైతే మంచి షేడ్లో ఉన్నాయి, flowers కూడా వెంట వెంటనే వస్తూ ఉన్నాయి అన్నమాట. నేను తీసుకుంటే కూకట్పల్లిలో తీసుకుంటానండి నర్సరీలో, లేదంటే ఇంకా నర్సరీ మేళాకు వెళ్ళినప్పుడైనా తెచ్చుకొని ఉండాలి. ఆ తర్వాత ఈ నాటు రకం గులాబీలు ఉన్నాయి కదా, ఈ పింక్ కలర్వి, అవి బోల్డ్ అని వస్తాయి. అలాంటి మొక్కలు తీసుకోండి, వాటికైతే అసలు ముళ్ళులు కూడా ఉండవు. యూజువల్గా గులాబీ మొక్కలకి ముళ్ళు ఉంటాయి కదా, దానికి ఉండవు అనమాట. ఆ తర్వాత ఈ మందారం నేను ఇది కూడా కూకట్పల్లిలో తెచ్చుకున్నాను. ఈ షేడ్ చూసారా, కొంచెం డిఫరెంట్ డిజైన్ వచ్చి డిఫరెంట్ షేడ్లో ఉంది మందారం, చాలా నచ్చింది అందుకని తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటూ ఉన్నాయండి కూకట్పల్లి నర్సరీలో. చాలా పెద్ద నర్సరీ ఉంది కదా అక్కడ. అంటే ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే ఇంకా తక్కువ ప్రైస్లో ఉంటాయి. ఈ నాటు రకం గులాబీ మాత్రం ఒక మూడు నాలుగు మొక్కలు వేసుకున్నామంటే చాలు, రోజుకు ఒక పది పువ్వులు దాకా వస్తాయన్నమాట సీజన్లో ఎస్పెషల్లీ. అలాగే వీటికి పురుగు కూడా అంత తొందరగా పట్టదండి.
ఇలాగ వన్ బై వన్ పువ్వులు కోస్తూ మీతో కబుర్లు చెప్పుకుందామని మాట్లాడుతూ ఉన్నానన్నమాట. మన గార్డెన్ చాలామందికి ఇష్టం కదా, అప్పుడప్పుడు చూపిద్దామని ఇలా వీడియోస్ తీస్తూ ఉన్నానండి. నేను కూడా ఎక్కువ గార్డెన్లో వెళ్ళట్లేదు, బట్ ఇప్పటి నుంచే అనుకుంటూ ఉన్నాను ఖచ్చితంగా గార్డెన్లో కాసేపైనా స్పెండ్ చేయాలి, ఆ డిఫరెన్స్ మనకు తెలిసిపోద్దండి. అలాగే ఈ గుండు మల్లెలు అయితే మంచి సైజులో వస్తూ ఉన్నాయి, కానీ తక్కువ పువ్వులు వస్తూ ఉన్నాయి. చూడాలండి, అంటే చిగుర్లు వచ్చేసి మొగ్గలు రావడం అలా ఏం జరగట్లేదు, చాలా తక్కువ అక్కడక్కడ మాత్రమే వస్తున్నాయి. సీజన్ కదా, చెట్టు నిండా రావాలన్నమాట. ఎవరికైనా టిప్స్ తెలిస్తే చెప్పరా నాకు. జస్ట్ ఆకులు మాత్రమే తీసేస్తే మళ్ళీ బాగా పువ్వులు వస్తాయని తెలుసు, కానీ ఇంకేదన్నా టిప్స్ ఉంటే చెప్పండి. ఈ పువ్వులు అయితే స్పెషల్ స్మెల్ వస్తాయన్నమాట. నాకు మా ఇంట్లో గుండు మల్లె చెట్టు ఉండేది, చాలా పెద్దదండి, ఒక నాలుగైదు మూరలు వచ్చేవి మేము చిన్నగా ఉన్నప్పుడు. మళ్ళీ మా మా బాబు పుట్టాక ఆ టైంలో అయితే రెండు మూడు మూరలు వచ్చేవి. నాకు ఆ స్మెల్ అనేది అలా బ్రెయిన్లో ఏమంటారు సేవ్ అయిపోయిందనమాట, ఆ ఫ్రీజ్ అయిపోయిందని చెప్పాలి. ఆ స్మెల్ ఎప్పుడైనా ఆ గుండు మల్లె, ఎస్పెషల్లీ మా ఇంటి చెట్టు గుండు మల్లె స్మెల్ అనేది నేను ఈజీగా ఐడెంటిఫై చేయగలను అనమాట. ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయండి నిజంగా. కొన్ని స్మెల్స్ ఎస్పెషల్లీ స్మెల్ చేసినప్పుడు నాకు జ్ఞాపకాలు అనేవి చాలా గుర్తొస్తాయి. అది మీ అందరికీ జరుగుతుందా అలా అనేది నాకు తెలీదు. ఒకసారి ఎవరికైనా అలా నిజమే అయితే నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నిజంగా చాలా విషయాల్లో అనిపిస్తూ ఉంటుంది అలా. ఆ తర్వాత ఇవాళ మా వారైతే నేను పైన మొక్కలకి నీళ్లు పోసేసి ఇలాగ పువ్వులు కోసుకొని వచ్చాను కదా, ఆయన అయితే ఇంకా కాఫీ చేయమని చెప్పాను. అట్లీస్ట్ సండేస్ అయినా ఎవరైనా కాఫీ చేసేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. అప్పుడప్పుడు చేస్తారండి, ఆయన ఫ్రీ ఉంటే చేస్తారు. ఈ మధ్య కాలంలో ఇంకా ఆఫీసు అందరికీ స్టార్ట్ అయిపోయింది కదా, సో బిజీగా ఉంటారనమాట. నాకైతే వంటలు కూడా అంతే, ఎవరైనా చేస్తే తిందామా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంట్లో ఒకరికే వంట వచ్చేటైతే సాధ్యపడదనమాట. ఎవరికైనా నా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే తప్పకుండా అర్థమయ్యే ఉంటుంది నేను ఎలా ఫీల్ అవుతూ ఉన్నానో. ఆ తర్వాత upma చేస్తూ ఉన్నానండి. ఇంకా సండే వ్లాగ్ అనమాట ఇది. సండే ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో మా వారు మార్నింగే చికెన్ తెచ్చేసారు. సో చికెన్ చేద్దాము మార్నింగ్, ఇంకా upma చేసేద్దాంలే సింపుల్గా అయిపోతుంది కదా అని upma చేస్తూ ఉన్నాను. ఇవి పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, సీజన్లో ఉన్నప్పుడే మనము మంచి క్వాలిటీ వస్తాయి. అవి తెచ్చుకొని ఒక రెండు కేజీల దాకా తెచ్చుకొని ఒలిచేసి ఇలా జిప్లాక్ కవర్లో పెట్టేసి ఫ్రీజర్లో పెడితే మనకు వన్ ఇయర్ వరకు ఉంటాయండి. నేను లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేశాను, అసలు చెడిపోలేదన్నమాట. అంటే మనం బయటకు తీసాక వెంటనే తీసుకోవాలి కావాల్సినన్ని, వెంటనే మళ్ళీ ఫ్రీజర్లో పెట్టాలి. అలా అయితే కుళ్ళిపోవడము అలా జరగదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బయట మనకి మామూలుగా దొరుకుతాయి కదా రెడీమేడ్గా, ఫ్రీజర్లో ఆల్రెడీ ఫ్రీజ్ చేసినవే green peas కూడా దొరుకుతాయి, స్వీట్ కార్న్ అలాంటివి దొరుకుతాయి. అలా చేసే బదులు మనమే తయారు చేసుకుంటే బెస్ట్ అని నా ఫీలింగ్.
ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రెష్ మంచి క్వాలిటీ green peas మనం యూస్ చేస్తాం కదా మనం చేసుకునేట్టయితే, అందుకని చెప్తున్నాను. ఆ తర్వాత upma చేసేసానండి. upma సింపుల్, అందరికీ తెలుసు కదా. ఇంకా upma రెసిపీ కూడా చెప్తే బోర్ కొట్టేస్తుంది. నార్మల్గా చేసినట్టే upma చేశాను, కానీ నేను యూజువల్గా గోధుమ రవ్వ వాడతానండి ఉప్మాకి. మామూలు వైట్ రవ్వ ఉంటుంది కదా, అది అలవాట్లేదు చిన్నప్పటి నుంచి కూడా. అమ్మ ఇలాగే చేసేవాళ్ళు. బట్ అమ్మ చిన్న రవ్వ వాడేవాళ్ళు అనమాట, గోధుమ రవ్వ. నేనైతే మీడియం సైజ్ది వాడతానండి. ఎందుకో చిన్న సైజు upma చేస్తే తినబుద్ధి కావట్లేదు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీడియం సైజ్ సైజ్ రవ్వతో upma చేసి చూడండి ఒకసారి, మీకు ట్రై చేయాలనిపిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బోల్డ్ అన్ని వెజిటబుల్స్ వేస్ట్ చేసుకున్నామంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. upma చాలామందికి ఇష్టం ఉండదు, బట్ అది మంచిగా ఇష్టంగా చేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ upma పెద్దగా ఇష్టపడేదాన్ని కాదు, కానీ గోధుమ రవ్వ మీడియం సైజ్ తీసుకున్న తర్వాత నాకు ఆ టేస్ట్ నచ్చింది. upma కూడా ఇష్టంగానే తింటాను, అంటే పల్లీల పొడి అలా వేసుకొని తింటాను. ఇప్పుడైతే చికెన్ మ్యారినేట్ చేస్తూ ఉన్నానండి. ఇవాళ చికెన్ అయితే లెమన్ చికెన్ చేద్దాం అనుకున్నాను. దానికోసం చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. అందులోకి కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి, అలాగే పసుపు వేస్తూ ఉన్నాను. ఈ పసుపు కూడా నేను కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. ఇంట్లోనే తయారు చేసుకుంటాను నేను పసుపు. ఈ కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎవ్రీథింగ్ నేనే తయారు చేసుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా నేను రెగ్యులర్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను కదా. ఎవరైనా తెలీదంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం తయారు చేసుకునేటప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను. ఇలాగా కారం పొడి వేసుకున్నానండి. మీకు ఎంత కావాలో కారము అంత వేసుకోవాలి. ధనియాల పొడి కూడా అంతే, మరీ ఎక్కువగా వేయకూడదు. జస్ట్ వన్ టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ నిజంగా నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే, లిటరల్లీ నేను ఆ వీడియో పెట్టి త్రీ మంత్స్ అవుతూ ఉందండి. త్రీ మంత్స్ దాటిపోయి ఉండొచ్చు కూడా. ఇంకా లాస్ట్ ఇంకొక స్పూన్ మిగిలింది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ప్రాసెస్లో చేసుకున్నాను కదా, నేను కంప్లీట్ వీడియో పోస్ట్ చేశాను. మీరు ఒకవేళ చెక్ చేయలేదంటే తప్పకుండా చూడండి. నేను ఆ మెథడ్లో చేసుకోవడం వల్ల అసలు పాడవ్వలేదు, కలర్ చేంజ్ అవ్వలేదు, అసలు బూజే పట్టలేదండి. మామూలుగా కొంచెం ఎక్కువ రోజులైతే మనం ఇంట్లో తయారు చేసుకున్నవి కొంచెం చేంజ్ అవుతాయి కదా, కలర్ అన్నా చేంజ్ అవుతాయి. అస్సలు లేదనమాట. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, అదే చెప్పాలనుకున్నాను. నేను నెక్స్ట్ మళ్ళీ తయారు చేసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. ఇంకొక స్పూనే ఉంది, బయట అయితే తెచ్చుకోకూడదని ఫిక్స్ అయిపోయానండి, అందుకనే తయారు చేసుకోవాలి. చాలా టేస్ట్ కూడా మనకి డిఫరెన్స్ ఉంటుంది. బయట తెచ్చుకున్న దానికి ఇంట్లో తయారు చేసుకున్న దానికి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఇలా నాన్ వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ రెసిపీస్ చేసుకునేటప్పుడు ఇలా ఫ్రెష్గా మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ని యాడ్ చేస్తుందండి.
ఇలాగ అన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా మ్యారినేట్ చేసేటప్పుడు లైట్గా ఆయిల్ కూడా వేసుకొని మనం మిక్స్ చేసుకుంటే టెండర్గా అవుతుంది చికెన్, చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా మసా మసాలా పౌడర్లన్నీ కూడా యాడ్ చేశాను. కొంచెం సేపు మ్యారినేట్ చేద్దాము, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అని అనుకున్నానండి. మార్నింగే తెచ్చారు కదా ఎలాగో మా వారు. కాసేపు అలా పెడితే ఏంటంటే మనకి ఆ మసాలాలన్నీ కూడా లోపల వరకు వెళ్తాయన్నమాట. అలాగే చికెన్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సాల్ట్ వాటర్లో చికెన్ని సోక్ చేయాలండి. అలా చేయడం వల్ల చికెన్ అనేది టెండర్గా అవుతుంది. ఒకసారి తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. వారేవా చెఫ్ ఉన్నారు కదా, ఆయన చెప్పిన టిప్ నేను ఇప్పటికీ ఫాలో అవుతూ ఉన్నాను. ఆ తర్వాత ఫైనల్గా ఇలా పచ్చిమిర్చి స్లిట్ చేసేసి వేశాను. ఇలా పెట్టేశాను అనమాట కాసేపు ఫ్రిడ్జ్లో. చాలా చాలా టేస్టీగా ఉన్నిందండి lemon chicken. First time try చేశాను, మీకు చూపిస్తాను ఈ వీడియోలో కంప్లీట్గా. నేను సండే ఏమేం రెసిపీస్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఎలాగో లెమన్ చికెన్ కొంచెం ఫ్రై ఐటమ్ లాగా ఉంటుంది, పప్పు చేద్దాము అనేసి. మాకింట్లో ఎలా అంటే పప్పు చికెన్ ఫ్రై అలాగే సాంబార్ చికెన్ ఫ్రై ఈ కాంబినేషన్ చాలా ఇష్టపడతాము. అందుకని ఇప్పుడు మామిడికాయలు వస్తూ ఉన్నాయి కదా సీజన్, మామిడికాయ టెంక పచ్చడి చేసేసాను మిగతాదంతా కూడా. తర్వాత టెంక మిగిలింది, అది వేస్ట్ చేయకుండా ఇలా పప్పులో వేద్దామని అనిపించింది. అందుకు కందిపప్పు కడిగేసి వాటర్ వేసి అందులో కొంచెం ఆనియన్స్ అలాగే మామిడికాయ టెంక, తర్వాత జీలకర్ర పొడి, కొంచెం కారం పొడి, కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఎందుకంటే మనకి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. కరివేపాకు మీరు ఎందులో అయినా సరే ఇనిషియల్ స్టేజ్లో వేయండి, ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుందన్నమాట. మెంతి పొడి కూడా వేసుకుంటూ ఉన్నానండి. నాకు మామిడికాయ పప్పుకి, చింతకాయ పప్పుకి వీటన్నిటికీ యూజువల్గా నేను మెంతులు యాడ్ చేస్తూ ఉంటాను, మెంతి పొడి యాడ్ చేస్తూ ఉంటాను. మెంతి ఆకు ఉంటే ఇంకా అదే యాడ్ చేస్తాను. బట్ ఈ మధ్య కాలంలో నేను మెంతులు వేయలేదండి. వేసి తర్వాత మెంతి ఆకు వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేస్తాను కదా, అది డ్రై చేసి కస్తూరి మెంతిలాగా చేసుకునేదాన్ని. బట్ ఈ మధ్య కాలంలో నాకు టైం ఉండట్లేదు ఎస్పెషల్లీ చెప్పాలంటే. బట్ చేసుకోవాలండి, అన్నీ ఉన్నాయి, బోల్డ్ అని పనులు ఉన్నాయి చేసుకోవడానికి. బట్ టైం ఉండాలి, ఓపిక ఉండాలి అంతే. ఇప్పుడైతే నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, రాగులు ఆ తర్వాత పసుపు కూడా నేనే చేసుకుంటూ ఉన్నాను. ఆ ప్రాసెస్ అనేది మీకు క్లియర్గా సపరేట్గా వీడియోస్లో చూపిస్తానండి, అప్పుడైతే మీకు హెల్ప్ అవుతుంది కదా, మీకు కూడా క్లియర్గా చూడగలుగుతారు. అందుకనేసి ఇప్పుడైతే చూపించట్లేదు. అవి కూడా రెడీ అయిపోయాయి అన్నమాట, పిండి మిషన్కి ఇవ్వాలి. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది. తర్వాత ఓపెన్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. ఫస్ట్ అయితే ఆ టెంకని కొంచెం అలా పక్కన పెట్టేసుకొని అంత మనం స్మాష్ చేసుకోవాలన్నమాట, ఎనిపేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ మామిడికాయ పప్పు చాలా చాలా ఇష్టం అండి నాకు. మామిడికాయ పప్పు నెయ్యి వేసుకొని తింటే అద్భుత అంతే, చాలా బాగుంటుంది. ఇంకా పక్కన నాకు కర్రీస్, ఫ్రైస్ ఏవి అవసరం లేదు, చాలా ఇష్టం అనమాట. ఎస్పెషల్లీ ఈరోజు ఈ వంట చేసేటప్పుడు నాకు మా అమ్మమ్మ గుర్తొచ్చారు. మా అమ్మమ్మ ఇలాగా మేము రెడ్ పప్పు రెడ్ పప్పు అనేవాళ్ళం చిన్నప్పుడు. ఇలాగా ఎండు కారం వేస్తారు, ఇవన్నీ పెద్ద ఐడియా ఉండదు కదా మరీ చిన్నగా ఉన్నప్పుడు. అమ్మమ్మ రెడ్ పప్పు చేసావా అనేవాళ్ళము. అందులో ఇలాగా టెంక వేసి చేసేవాళ్ళు అనమాట. ఎంత టేస్టీగా ఉండేదో. ఇప్పుడైతే తిరగమాత వేస్తూ ఉన్నానండి, నార్మల్గానే వేస్తూ ఉన్నాను. ఆ తర్వాత యాక్చువల్గా ఉగాది వస్తుంది కదా, ఉగాది కోసం నేనైతే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటికైతే ఆల్మోస్ట్ మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా కిచెన్లో కొన్ని షెల్ఫ్స్ ఉన్నాయి, ఆ ఒక్కటి క్లీన్ చేసుకోవాలి. చిన్న పనే అండి. డీప్ క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. పైన ఉన్న అటకలతో సహా అంతా చేపిచ్చేసాను. ఇంట్లో అయితే నేనే చేసుకున్నాను. మిగతా కబ్బోర్డ్స్ అన్నీ కూడా, ఆ ఫ్యాన్స్, లైట్స్, తర్వాత పైన ఆ కబ్బోర్డ్లో ఉండేవన్నీ కూడా కిందికి దించేసి, తర్వాత కబ్బోర్డ్ అంతా పైన లోపల వరకు నీట్గా క్లీన్ చేసి తర్వాత పెట్టించానమాట. నాకైతే సూపర్ సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటాం కదా, కొన్ని క్లీనింగ్ వర్క్స్ అలా పెండింగ్ పడిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా అన్నీ అయిపోతే అబ్బా హాయిగా నిద్ర పడుతుంది నాకైతే, ఇల్లంతా క్లీన్ అయిపోయింది అనే థాటే చాలా హాయిగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడైతే ఉగాది పండుగ వస్తూ ఉంది కదా, ఇంకా బోల్డన్ని పనులు ఉంటాయి, క్లీనింగ్ అవి ఇవి. కొన్ని స్కూల్స్కి అయితే ఎగ్జామ్స్ అయిపోయాయండి, మా బాబుకైతే ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. జస్ట్ ఆ రోజు మాత్రమే హాలిడే ఇస్తారు. అలాగే ఈసారి వేప చెట్టు మా ఇంటి దగ్గరదైతే పూత రాలేదండి, మొత్తం ఇంకా జబ్బు చేసిందనమాట. మా ఏరియాలో ఉన్న వేప చెట్లన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. మేబీ ఈసారి వేప పూత అనేది తక్కువగా దొరుకుతుందేమో అని అనుకుంటున్నాను. మార్కెట్లో అమ్మితే తీసుకుందాం అనుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, subscribe చేసుకుంటూ ఉన్నారు మన ఛానల్ని. కొత్త ఫ్యామిలీ మెంబర్స్ కూడా యాడ్ అవుతూ ఉన్నారు. It means a lot అండి నాకు. మీ కామెంట్స్ చదివినప్పుడు నాకు మంచి మోటివేషన్గా అనిపిస్తుంది, మంచి ఎనర్జీ వస్తుందన్నమాట. మంచి మంచి వీడియోస్ తీయాలి అని హోప్ అయితే వస్తుందండి. అందుకని చెప్తూ ఉంటాను కామెంట్ చేయమని. ఏ చిన్న విషయం హెల్ప్ అయినా కూడా లైక్ చేయండి వీడియోని, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన వీడియో చాలా మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అందుకనే చెప్తూ ఉన్నాను. యాక్చువల్గా మ్యారినేట్ చేసేటప్పుడే లెమన్ ఇలా స్క్వీజ్ చేసుకోవాలండి, బట్ నేను మర్చిపోయాను, అందుకు మళ్ళీ గుర్తొచ్చింది. తర్వాత లెమన్ ఇలా హాఫ్ లెమన్ సరిపోద్ది, ఎక్కువ వేసినా కూడా మరీ పుల్లగా ఉంటుందన్నమాట. హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసి బాగా గడ్డ పెరుగు వేసుకోవాలండి. నేను ఇప్పుడు వేసిన దానికంటే కూడా ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుండు అని అనిపించింది. ఇలా బాగా గడ్డ పెరుగు వేసుకోండి, ఇలా బాగా మిక్స్ చేయండి. ఎంత బాగా మ్యారినేట్ చేసుకొని ఎంత టైం పెడతామో మనము అంత టేస్టీగా ఉంటుందన్నమాట చికెన్ అయితే.
ఇలాగ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, మనకి ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది మనం తినేటప్పుడు. ఇంకా రెగ్యులర్గా నేను రొటీన్గా ఒక మూడు నాలుగు రెసిపీస్ చికెన్ మీద ఉన్నాయి, అవే చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా నాకే బోరింగ్గా అనిపించింది అనమాట. ఇంకా మా వారు మార్నింగ్ లెమన్ చికెన్ చేసుకుందామా అన్నారు. నాకు అసలు లెమన్ చికెన్ ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, బట్ ఫస్ట్ టైం ట్రై చేశాను. నిజంగా బాగా అనిపించిందండి, కొంచెం డిఫరెంట్గా టేస్టీగా అనిపించింది. అంటే ఇది యాక్చువల్గా మనము రైస్లోనే కాదు, ప్లెయిన్గా కూడా స్నాక్ లాగా కూడా తినేయచ్చు అని అనిపించింది. గ్రేవీ తక్కువ ఉంటుంది, అంత ఫ్రై లాగా ఉంటుందన్నమాట. ఇలాగ బాగా మ్యారినేట్ చేసుకొని, ఇంకా వీలైతే పుదీనా ఆకులు ఉన్నా కూడా ఫ్రెష్ పుదీనా ఆకులు కూడా వేసుకోండి. ఈ ప్లేట్ ఉంది కదా, నేను రీసెంట్గా ఆగ్రోమెక్స్ సనత్ నగర్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. ఇది సెవెంటీ నైన్ రూపీస్ ప్రైస్ పడింది నాకు ఈ ప్లేట్. యాక్చువల్గా నేను పిండి తడపడానికి గోధుమ పిండి చపాతీ చేస్తాను కదా డైలీ, సో ఆ పిండి తడపడం కోసమని ఈ ప్లేట్ తీసుకున్నాను. నాకైతే ఎంత నచ్చిందో అసలు. ఇంకా ఆ పిండి తడిపేంత వరకు కూడా వెయిట్ చేయలేదన్నమాట. ఆ రోజు నైట్ చేయాలి. ఇంకా చికెన్ మ్యారినేట్ చేద్దాం ఇందులో అయితే బాగుంటుంది కదా అనిపించింది, అందుకని ఇంకా వాడేశాను. నాకు ఏదైనా కొత్త వస్తువు ఎస్పెషల్లీ ఇలా కిచెన్ ఐటమ్స్ ఏమైనా కొనుక్కుంటే వెంటనే వాడేయాలనిపిస్తుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్లో మసాలా దినుసులన్నీ వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకున్నాను. నేను చికెన్ నెయ్యిలో చేస్తాను, లేదు అనుకుంటే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ కూడా మిక్స్ చేసి చేస్తూ ఉంటాను. ఇలాగా వేసుకొని దాంట్లో షాజీరా వేసానండి. తర్వాత కొంచెం యాలక్కాయ వేసాను, లవంగం వేసాను, దాల్చిన చెక్క వేసాను. అవన్నీ కాస్త వేగిన తర్వాత ఇలాగ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా యాడ్ చేయాలన్నమాట. ఇందులో నాకు ఇంకొక చిన్న మోడిఫికేషన్ ఏమనిపించిందంటే, ఈ చికెన్ లెమన్ చికెన్ చేసుకునేటప్పుడు ఇలాగా వేపే ముందే ఒక ఆనియన్ ఇలా పొడుగ్గా కట్ చేసి బాగా వేపేసి తర్వాత ఈ చికెన్ వేస్తే ఆ కొంచెం స్వీట్నెస్ కూడా యాడ్ అయ్యి ఇంకా బాగుండేదేమో అని అనిపించింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు, ఈ రెసిపీ చాలా నచ్చుతుంది మీకు. ఆనియన్స్ యాడ్ చేయండి. ఫస్ట్లో ఒక కంప్లీట్ పెద్ద ఆనియన్ వేసుకోండి, పొడుగ్గా తరిగి వేసుకొని వేపిన తర్వాత ఈ మ్యారినేట్ చేసిన చికెన్ యాడ్ చేయండి. అందులోకి కరివేపాకు కూడా యాడ్ చేయాలన్నమాట. అప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పచ్చి వాసన, ఆ చికెన్ ఒక నీసు వాసన వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది రాదనమాట మనం ఇలా పుదీనా కానీ కరివేపాకు కానీ యాడ్ చేసినప్పుడు. ఇంకా బాగా ఎండగా ఉంది కదండీ! ఎండ బాగా పెరిగిపోయింది. మా వారు బయటికి వెళ్తే ఇలా షుగర్ కేన్ జ్యూస్ తెచ్చారు. నేనైతే ఇంతవరకు ఎప్పుడు తాగలేదండి. నాకు గుర్తున్నంత వరకు ఎక్కువ బయట ఇలా జ్యూసెస్ తాగననమాట. అందులో షుగర్ కేన్ జ్యూస్ అయితే నాకు బేసిక్‌గా ఇష్టం ఉండదు. దానికి ఫ్లేవర్ ఉండదు కదా! నేను తాగను. సో, మా వారు తెచ్చేసరికి ఒకసారి ట్రై చే చెయ్యి అన్నారు. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే దాంట్లో వాళ్ళు నేను ఒక షార్ట్ కూడా పెట్టానండి మీకు. ఆహ్, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. అది చెరుకు పెట్టేటప్పుడు మిషన్‌లో దాంట్లో ఒక చిన్న టూత్ పిక్‌తో లెమన్ అలాగే చిన్నగా జింజర్ కట్ చేసి ఆ రెండు కూడా చెరుకు లోపలికి టూత్ పిక్‌తో గుచ్చేసారనమాట. దానివల్ల ఆ ఫ్లేవర్ కూడా అది కూడా నలిగిపోయి ఆహ్, షుగర్ కేన్ జ్యూస్‌లోకి వచ్చేసింది. డిఫరెంట్‌గా అనిపించింది నాకైతే మెథడ్. నే నాకైతే కొత్తగా చూస్తూ ఉన్నానండి నిజంగా. నేను ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ షూట్ చేశాననమాట వీడియో. అందుకనే నేను చూసానని చెప్తున్నాను. ఇలాగా మనము వాటర్ యాడ్ చేయకూడదనమాట. జస్ట్ లిడ్ పెట్టాం కదా ఇందాక, అందులో నుంచే వాటర్ వస్తుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలండి అడుగంటకుండా. ఈ ప్యాన్ నేను స్టాల్ కంపెనీ నుంచి తీసుకున్నాను అనమాట, అగ్రోమెక్లో తీసుకున్నాను. ఇలాంటివి కొంచెం వెయిట్ ఉన్నవి మనకి అడుగున తొందరగా మాడదనమాట. ఇలా మనము గెరిటతో ఇలా గీరినా కూడా మొత్తం మసాలా అంతా ఉడొచ్చేస్తుందండి. అంటే అంటుకుపోవడం జరగదు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇలాంటి కుక్వేర్స్. ఆ తర్వాత ఇంకా చికెన్ రెడీ అయిపోయింది. అలాగే ఇంకా వైట్ రైస్ చేశాను ఇవాళ. ఇంకా చికెన్ కదా, మా బాబు ఇంట్లోనే ఉంటాడు, తను ఇష్టపడ్డు అనేసి చేశానన్నమాట. ఇంకా మామిడికాయ పప్పు, టెంకాయ అయితే మా బాబుకు వేశాను. తను ఏంటో తనకు తెలియదు కానీ ఇంట్రెస్టింగ్గా నాకు వేయి నాకు వేయి అన్నాడు. ఇంకా తనకి నీట్గా ఇలా సర్వ్ చేసి ఇచ్చాను. మేమైతే నార్మల్గా తినేసాంలేండి. ఆ తర్వాత స్పెషల్గా నాకు సండే ఇట్లా నాన్ వెజ్ తిన్నప్పుడు కిల్లీ తినాలని చాలా ఇష్టం. మా వారికి ఆల్రెడీ తెలుసు అనమాట. నేను అడుగుతూ ఉంటాను అప్పుడప్పుడు, కిల్లీ తీసుకొస్తారా, తెచ్చుంటే బాగుండు అని అంటూ ఉంటాను. సో ఇదైతే గుల్కండ్ ఉంది కదండి, నేను కలగూర గంపలో ఎప్పుడో తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మా వారు శనివారం మా ఇంటి దగ్గర సంత ఉంటుందన్నమాట. అక్కడ ముందు రోజే నాకు నా కోసం ఇలాగా తమలపాకులు తెచ్చేశారు. సో ఇలా వాష్ చేసుకొని జస్ట్ ఆ గుల్కండ్ పెట్టుకున్నాను. తర్వాత సోంపు, కొంచెం వాము, అంతే. ఇంకా కావాలంటే సున్నం కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్ దానికి సున్నం పెట్టానండి, యాక్చువల్గా మర్చిపోయాను. అది కూడా కలగూర గంపలోనే తీసుకున్నాను. కొంచెం కాల్షియం వస్తుంది కదా, అందుకనేసి యాడ్ చేసుకుందాం అనుకున్నాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ షేప్లో చేశానండి. నాకు పెద్దగా ఫోల్డ్ చేయడం రాదు, జస్ట్ ఇలా ట్రై చేశాను అనమాట. ఇంకా ఈ లాస్ట్ది నేనైతే తీసుకున్నాను. దీంట్లో ఫస్ట్ నాకు గుర్తొచ్చిందనమాట. అప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి ఈ సున్నం కూడా తీసుకున్నాను. ఇది జస్ట్ ఇలా అప్లై చేసేసి తర్వాత ఈ గుల్కండ చాలా బాగుందండి కలగూర గంపలో, ఒకసారి మీరు ట్రై చేయండి. నాకైతే ఇష్టం ఇలాంటివి, అందుకనేసి చెప్తున్నాను. ఎప్పుడో ఒకసారి ఇలా నాన్ వెజ్ తిన్నప్పుడు తింటే ఒక సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ వస్తుంది కదా, అంతే. చాలా బాగుందండి. నార్మల్గా మనకి గార్డెన్లో పైన ఉంది కానీ తమలపాకు చెట్టు కొంచెం ఘాటాకులు అనమాట, అవి తినలేము, అందుకనేసి ఇలా బయట తెచ్చుకున్నాను. ఆ తర్వాత నేనైతే ఇంకా తిన్నాక ఏ పని పెట్టుకోకూడదు, కాసేపు రెస్ట్ తీసుకుందామని అనుకున్నానండి. Disney hotstarలో చెక్ చేస్తే పాట్నా శుక్లా అని కొత్త మూవీ వచ్చింది. లేడీ ఓరియంటెడ్ మూవీ, చాలా బాగుంది. అదే చూస్తూ ఉండిపోయాను అనమాట. అలాగే Agromech Sanath Nagar videos part one, part two, part three లాగా పోస్ట్ చేశానండి. చాలా హెల్ప్ఫుల్ వీడియో. యాక్చువల్గా బోల్డ్ అన్ని ఐటెమ్స్ చూపించాను. చాలా వరకు ఆఫర్స్ ఉన్నాయండి. ఒకసారి తప్పకుండా మీరు చెక్ చేయలేదంటే ఆ వీడియో ఒకసారి చూడండి. అంతేనండి. మరో మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.